ఫ్రెండ్స్, వాళ్ళ నేను ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి gongura curry. గోంగూరతో ఎప్పుడు చట్నీసే కాకుండా కొంచెం కొత్తగా ఇలా చేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఇది చపాతీ అన్నంలోకి చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి అయితే మరీ కమ్మగా ఉంటుందండి. ఎంత తిన్నామో కూడా తెలియకుండానే తినేస్తామండి, చాలా బాగుంటుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈ గోంగూర కర్రీని ఎలా రెడీ చేసుకోవాలి, దీని ప్రాసెస్ ఏంటో చూద్దాము. ముందుగా స్టవ్ పైన ఒక బాండి పెట్టుకోండి. స్టవ్ వెలిగించకుండా మామూలుగా బాండి పెట్టుకొని దానిలో ముందుగా కడిగి పెట్టుకున్న గోంగూరను మొత్తం వేసుకోవాలి. నేను ఇక్కడ మూడు మీడియం సైజు గోంగూర కట్టెల్ని శుభ్రంగా కడిగి ఆకుల్ని తుంచి వేసుకోవాలి, ఈ బాండీలో వేసుకోవాలి. ఆ తర్వాత అందులో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చిని ఒక దాంట్లో రెండు రెండు ముక్కలు చేసి వేసుకోండి. ఇలా చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత అందులోనే ఒక రెండు ఉల్లిపాయల్ని ఇలా చిన్న ముక్కలాగా కట్ చేసి వేసుకోండి. తర్వాత ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి, పొట్టు తీసి ఇందులో వేసుకోండి. తర్వాత అందులోనే ఒక టమాటోని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఎండు కారం ఒక పావు టీ స్పూన్ వరకు వేసుకోండి. పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం కారం ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది. నేను ఇక్కడ పావు టీ స్పూన్ వేసుకున్నాను. మీరు ఎంత స్పైసీగా తినగలుగుతారో దాన్ని బట్టి వేసుకోవాలి. తర్వాత అందులో రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే ఒక చిన్న టీ గ్లాస్ అన్ని వాటర్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకోవాలి. తర్వాత అందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది పాతకాలం వంట అండి, చాలా బాగుంటుంది, రుచికరంగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి అయితే సూపర్గా ఉంటుంది. మా అమ్మమ్మ వాళ్ళ కాలంలో గోంగూరతో ఇలా చేసుకునే వాళ్ళంట, చాలా బాగుంటుంది. అన్నీ కలిపి పెట్టుకొని ఉడికించుకోవడమే. గోంగూరతో ఎప్పుడు చట్నీసే కాకుండా అప్పుడప్పుడు ఇలా కొంచెం డిఫరెంట్గా కొత్తగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. బాండీపై మూత పెట్టుకొని ఉడికించుకోవడం ద్వారా గోంగూర అలాగే టమాటో ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు తొందరగా సాఫ్ట్ అయిపోతాయి. ఈలోగా వేరొక పొయ్యి పైన లోతున్న ప్యాన్ పెట్టుకొని అందులో పావు టీ స్పూన్ మెంతులు, one and half teaspoon ధనియాలు, అలాగే ఒక ఐదారు ఎండుమిర్చి వేసుకోండి. వేసుకొని వీటిని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి, లైట్గా ఫ్రై చేసుకోవాలి. గోంగూర మూత తీసి మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం దీన్ని ఉడికించుకోవాలి. దాంట్లో ఉన్న వాటర్ కాస్త దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి.
చూసారా, ఇక్కడ మనకి మెంతులు, ధనియాలు అలాగే ఎండుమిర్చి కూడా చక్కగా ఫ్రై అయిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తని పొడిలాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మధ్య మధ్యలో కలుపుకుంటూనే ఉండాలి. కలుపుకునేటప్పుడే కొంచెం స్మాష్ చేసుకుంటూ కలుపుకున్నట్లయితే పచ్చిమిర్చి అలాగే గోంగూర అలాగే టమాటో ముక్కలు ఇవన్నీ సాఫ్ట్గా అయిపోతాయి. ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత పప్పు కవ్వం ఉంటుంది కదండి, పప్పు కవ్వంతో ఇలా మనం స్మాష్ చేసుకోవాలి. ఇవన్నీ కొంచెం సాఫ్ట్గా అయిపోయి వాటి ఫ్లేవర్ చక్కగా తెలుస్తుంది. దానిలో ముందుగా మిక్సీ పట్టుకున్న పొడి వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా పప్పు కవ్వంతో మెదుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు అలాగే ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈలోగా మనం పోపు రెడీ చేసుకుందాం. స్టవ్ పైన ఒక లోతున్న ప్యాన్ పెట్టుకొని అందులో త్రీ టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడిన తర్వాత ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని ఇలా మెదుపుకొని వేసుకోవాలి. తర్వాత అందులో వన్ టీ స్పూన్ శనగపప్పు, వన్ టీ స్పూన్ మినప్పప్పు, అలాగే ఒక రెండు ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ వరకు ఇంగువ వేసుకోండి. పావు టీ స్పూన్ పసుపు. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకుని కట్ చేసి వేసుకోండి. కరివేపాకు క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి ఇక్కడ పోపు రెడీ అయిపోయింది. అలాగే గోంగూర కూడా చక్కగా ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపుని గోంగూర కర్రీలో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, చాలా బాగుంది. మనం డైరెక్ట్ అన్నీ వేసుకొని ఉడికించుకున్నాం కదా, ఫ్లేవర్స్ చక్కగా తెలుస్తున్నాయి. అలాగే మనం మసాలా పొడి కూడా వేసుకున్నాం కదా, చాలా బాగుందండి, చాలా రుచికరంగా ఉంది. పాతకాలం వంటే కానీ చాలా రుచికరంగా ఉంది. వేడి వేడి అన్నంలో దీన్ని వేసుకొని తినండి, ఆ టేస్టే వేరు. ఇలా రెడీ చేసి పెట్టారనుకోండి మిమ్మల్ని మెచ్చుకోక మానరు, చాలా బాగుంటుంది. గోంగూరతో ఎప్పుడు చట్నీసే కాకుండా కొంచెం అప్పుడప్పుడు ఇలా చేసుకొని తినండి, సూపర్గా ఉంటుంది. ఇలా రెడీ చేసుకున్న దాన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే గోంగూర కర్రీని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా. పాతకాలం వంటే కానీ అద్రిపోయిందండి టేస్ట్ మాత్రం, చూస్తుంటేనే నోరూరుతుంది కదా. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరి ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. Thank you for the watching. Bye bye.